హలో దోస్తులు, ఈ బ్లౌజ్ ఒక కస్టమర్ది. ఈ కస్టమర్కి నేను 13 ఇయర్స్ నుంచి కుడుతున్నాను. అయితే ఈ కస్టమర్ బ్లౌజ్లో నేను స్టార్టింగ్ చేసిన మిస్టేక్ ఏంటో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా నా వీడియోలు. ఇంకా లైక్ ఇవ్వండి. ఒకవేళ మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అవసరం లేకపోయినా వేరే వాళ్ళకైనా అవసరం ఉంటుంది కదా, వాళ్ళకైనా యూట్యూబ్ సజెషన్ చేస్తుంది.
ఇక ఈ బ్లౌజ్ విషయానికి వస్తే ఈ బ్లౌజ్ చూడగానే నాకు 13 ఇయర్స్ బ్యాక్ స్టోరీ గుర్తొచ్చింది. ఇప్పుడు మీకు చూపించాను కదా ఆ బ్లౌజే సేమ్ అలాంటి కొంచెం సిల్క్ టైప్లోనే చాలా పల్చగా ఉంటుంది ఆ క్లాత్. ప్లెయిన్ శారీస్, అప్పుడు ప్లెయిన్ శారీస్కు సేమ్ కలర్ బ్లౌజులు వచ్చేవి కదా. ఒక హాఫ్ ఇంచ్ గోల్డెన్ బార్డర్ లాంటిది సన్నటి బార్డర్ వచ్చేది హాఫ్ ఇంచువి. అలాంటి శారీస్ అవి. ఏ బ్లౌజ్ తీసుకున్నా నేను ఒక 3-4 డేస్ టైం పెట్టేదాన్ని. అప్పటికే 3 రోజులు అయిపోయింది. 3 రోజులు అయిపోయింది. ఇంక ఈరోజు సాయంత్రం కట్ చేద్దాము అనుకొని రేపు మార్నింగ్ ఇచ్చేదే కదా, ఈరోజు సాయంత్రం కట్ చేసి కుడదామని నేను అనుకున్నాను.
మార్నింగే ఇచ్చే టైం వచ్చేసింది. ఇంకా నైట్ నేను ఈవినింగ్ వరకు బ్లౌజ్ కట్ చేశాను. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోది ఇంకా 7 వరకు కుట్టేద్దాము, 7 వరకు స్టార్ట్ చేద్దాము, 8 వరకు 8:30 వరకు అయిపోతుంది కదా హెమ్మింగ్ చేసేసుకుంటా అని నేను అనుకున్నాను. అనుకునేసరికి ఫస్ట్ ఎప్పుడు కానీ ఐరన్ చేస్తాను నేను బ్లౌజులు. అంటే కట్ చేసేటప్పుడు లైనింగ్ ఐరన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మెయిన్ పీస్ కూడా కొన్ని కొన్ని క్లాత్లను బట్టి ముందే ఐరన్ చేసి పెట్టుకుంటాను. అది మరీ పల్చ క్లాత్ కాబట్టి ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఐరన్ చేద్దామని నేను అనుకున్నాను. ఆ బ్లౌజ్ మొత్తం అయిపోయేసరికి నాకు నిజంగా 9 o'clock అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఐరన్ చేద్దామని అప్పుడు నాకు నిజంగా తెలియదు అసలు ఏ మైండ్ సెట్ తోటి ఉన్నానో తెలియదు, కానీ కరెక్ట్గా మొత్తం బ్లౌజ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత జస్ట్ ఫినిషింగ్ కోసం ఐరన్ చేద్దాం అనేసరికి వెనకాల కరెక్ట్ అది రౌండ్ నెక్, డీప్ నెక్కే, రౌండ్ నెక్ పెట్టేశాను. డీప్ నెక్ కొంచెం కొద్దిగా ఇది మన కుడి చేతి సైడ్ కరెక్ట్గా ఐరన్ బాక్స్ తీసి కరెక్ట్గా పెట్టేశాను. ఇంకా చూడండి ఆ బ్లౌజ్ అక్కడి వరకు కొద్దిగా కాలిపోయింది. పోనీ కుట్టకముందు ఎలా ఐరన్ చేసినా అయిపోతుండే, అప్పుడు ఎక్కడో ఒక దగ్గర కాలినా కూడా నేను అది ఎక్కడో అక్కడ అడ్జస్ట్ చేశాను. కరెక్ట్ ఫినిషింగ్ అంతా అయిపోయి మొత్తం బ్లౌజ్ అయిపోయిన తర్వాత కరెక్ట్ కుడి చేయి సైడు, అటు సైడ్ కొంగు సైడ్ అయినా ఏదైనా చేసేదాన్నేమో కానీ కుడి చేయి సైడు మొత్తం ఇలా బ్యాక్ సైడు ఇంత ఒక 3 ఇంచెస్ దాకా కాలిపోయింది. అసలు ఇక దాన్ని ఏం చేద్దాం అనేసి నాకు ఒక సైడు నిద్ర వస్తుంది, ఇంకొక సైడ్ ఏమో ఈ బ్లౌజ్ కాలిపోయిందన్న బాధ, అసలు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఏం చేశాను, అప్పుడు డిజైన్స్ కుడుతున్నాను నేను చాలా. అప్పుడు పోట్లీ బటన్స్ డిజైన్స్ ఎక్కువగా కుడుతున్నాను. పోట్లీ బటన్ డిజైన్ ఇంక ఇలా కాదనేసి మొత్తం ఆ మధ్యలో సైడ్కి గాలిన దగ్గర మళ్ళీ బ్యాక్ పార్ట్ మొత్తం ఇప్పేసి మళ్ళీ అక్కడ మధ్యలో పైపింగ్ చేసి, ఆ కట్ అయిన దగ్గర పైపింగ్ చేసి, ఆ క్లాత్ మధ్యలో ఎక్కడైతే కాలిందో ఆ 3 ఇంచెస్ మళ్ళీ క్లాత్ పెట్టి దానిపైన దాని లోపల నుంచి పోట్లీ బటన్స్ వేసుకుంటూ వచ్చాను గోల్డెన్ కలర్వి. నాకు ఈ బ్లౌజ్ మళ్ళీ రిపేర్ చేసుకుంటేసరికి 4 o'clock అయింది మార్నింగ్. ఇలాంటి పరిస్థితి ఎవరికైనా వచ్చిందో రాలేదో ఇంతవరకు టైలర్స్ కానీ, నాకైతే అప్పుడు అసలు ఇంకా షివర్ వచ్చేసింది, ఏంటి ఇంత మొత్తం కుట్టేసి ఇలా అయిపోయింది బ్లౌజ్ అనేసి. కానీ మనం చేసిన మిస్టేక్స్ని కూడా కవర్ చేసే ఆలోచన చేశాను చూడండి అప్పుడు, అసలు అది నిజంగా గ్రేట్. నిజంగా మనం టెన్షన్లో ఉన్నప్పుడు ఎలాంటి ఐడియాస్ కూడా మనకు తట్టవు. కాకపోతే కొంచెంసేపు ఆలోచించాలి దాని గురించి. ఆలోచిస్తే ఖచ్చితంగా మనకు ఏదో ఒక ఐడియా తడుతుంది అనేది నేను ఇప్పటికీ కూడా బ్లౌజులు కట్ చేసేటప్పుడు అస్సలు టెన్షన్ పడను, కుట్టిన తర్వాత కూడా టెన్షన్ పడను అస్సలు. అసలు ఈ బ్లౌజ్ని ఎంత కూల్గా అంటే అంత కూల్గా కుట్టడానికే ఇష్టపడతాను. చాలామంది అర్జెంట్లో అని తీసుకొస్తారు, కానీ ఇప్పుడు ఈ టైం పెట్టి ఇన్నో క్లాక్ వరకు ఇవ్వు, అన్నో క్లాక్ వరకు ఇవ్వు అంటే కూడా నేను ఇంకా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా కొంచెం లేటుగానే ఇస్తా అప్పుడు. ఎందుకంటే వాళ్ళు టెన్షన్ పెట్టిర్రని నేను టెన్షన్ పడుతూ కుడితే ఆ బ్లౌజ్ ఏదన్నా అయితే ఉన్నది కాస్త పోతుంది అనేసి అసలు కుట్టను అలా నేను. ఇంకా ఆ బ్లౌజ్ వచ్చేసి నేను 10 o'clock వరకు ఆమె వచ్చినప్పుడు ఇచ్చేసాను. ఇచ్చేసేసరికి ఆమె రియాక్షన్ ఇంకా చూడాలి, ఏంటి నేను మొత్తం రౌండ్ నెక్ పెట్టమన్నాను కదా, మీరేంటి ఇలా డిజైన్ పెట్టారని అంటే, ఇంకా నేను ఏదో కవర్ చేసుకొని, లేదు ఈ డిజైన్ కొత్తగా క్రియేట్ చేశాను బాగుంటుందని మీకు పెట్టానని చెప్పి ఆమెకు ఆ డిజైన్ ఎలా చేసి ఒప్పించేలాగానే చేశాను ఆ డిజైన్. మొత్తానికి ఆమెకు కూడా నచ్చింది, ఓకే బాగుంది, రౌండ్ నెక్కే కదా, రౌండ్ నెక్లో కొంచెం సైడ్కి డిజైన్ వచ్చింది, పోట్లీ బటన్స్, ఇది బాగుంది అని చెప్పింది. నేను చేసిన మిస్టేక్స్ అయితే ఆమెకి ఇంతవరకు తెలియదు. ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నాను, అసలు ఇంతవరకు ఈ స్టోరీనే చెప్పలేదు ఎప్పుడు ఆమెకి. ఒకవేళ ఈ వీడియో చూసేది ఉంటే ఆమె నిజంగా నవ్వుకుంటుందేమో, ఇంత పెద్ద పొరపాటు చేసి నాకు చెప్పలేదా అనుకుంటుందేమో. కానీ ఇలా అప్పుడు ఆ సందర్భంలో చెప్తే మాత్రం వాళ్ళు ఏమంటారో ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియదు కదా. కొన్ని కొన్ని నిజంగా అప్పుడు చెప్పనవసరం అవసరం కూడా పడదు అప్పుడు నిజంగా. అప్పటి నుండి స్టార్ట్ అయింది ఆమె ఇంకా నా దగ్గర డిజైన్స్ పెట్టుకోవడము. ఏ డిజైన్ కొత్తగా వచ్చినా కూడా ఆమెకు ఆ డిజైన్లు పెడుతూనే ఉంటా ఇప్పటికీ. చూడండి, అసలు ఒక మిస్టేక్ వల్ల చేసిన మిస్టేక్ దాన్ని కవర్ చేసుకొని ఇప్పటికీ నేను ఇన్ని డిజైన్లు కుడుతున్నాను ఆమెకంటే. అసలు నేను అప్పుడు ఆలోచించిన ఐడియాతోటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మీ బ్లౌజ్ ఇలా కాలిపోయింది ఐరన్ చేస్తుంటే అనేసి నేను మార్నింగ్ మీ శారీ ఇవ్వండి, మీ శారీలో కొద్దిగా కట్ చేసుకొని ఇస్తాను అని అంటే ఎలా ఉండేది అప్పుడు. అంటే ఈమెకి ఇస్తే ఇంకా పాడు చేసుడే ఇంకా అనుకొని అట్లా అనుకునేవాళ్ళు కదా. నేను నేర్చుకున్నప్పటి నుండి ఇప్పటిదాకా 20 ఇయర్స్ నుంచి, అంటే నాకు 19 ఇయర్స్ 18 ఇయర్స్ నుంచి ఉన్న కస్టమర్స్ కూడా ఇప్పటికీ కూడా ఉన్నారు. నేను స్టార్టింగ్లో కుట్టేటప్పుడు కూడా కొన్ని మిస్టేక్స్ చేశాను, కానీ వాళ్ళు అది కూడా
వాళ్ళకి అది కూడా మిస్టేక్ అని చెప్పి నేను మళ్ళీ సరిదిద్దుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. అప్పటి నుండి నేను ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నానంటే వాళ్ళు నా మీద అంటే నమ్మకం పెట్టిండ్రు కాబట్టి నేను ఇంత సక్సెస్ అయ్యాను ఈ ఫీల్డ్లో. అలా స్టార్టింగ్లో మనం అప్పుడప్పుడే కుడుతున్నప్పుడు నమ్మి ఇవ్వడం కూడా మనం అది నిజంగా ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎట్లా అయినా వీళ్ళకు సక్సెస్ చేయాలి బ్లౌజ్ కుట్టి నీట్గా అని. అలాంటి ఐడియాస్ ఎక్కువగా ఉండేది నాకు. ఎంతసేపు ఆలోచించేదాన్నో బ్లౌజ్ గురించి, అసలు ఎక్కడ మిస్టేక్ రావద్దని చాలా నిజంగా ఒక గంట సేపు కూర్చొని కట్ చేసేదాన్ని నీట్గా inch by inch, inch by inch చూసుకుంటా. అలా ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఎలాంటి సైజెస్ బ్లౌజ్ వచ్చినా కూడా, ఎలాంటి డిజైన్స్ వచ్చినా కూడా ఈజీగా కుట్టేస్తాను నేను. ఈ స్టోరీస్ ఎందుకు చెప్పుకుంటున్నానంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎన్ని మిస్టేక్స్ అయినా చేస్తారు, కానీ అది రూడ్గా ప్రవర్తించద్దు కస్టమర్ల దగ్గర. అంతే, అది అలానే వస్తుంది, మీ ఇష్టం, కుట్టించుకుంటే కుట్టించుకోండి, లేకపోతే లేదనొద్దు. ఎందుకంటే వాళ్ళు ఒకసారి మనల్ని నమ్మి బ్లౌజ్ కుడతావా అని ఇచ్చినప్పుడు దానికి నిజంగా 100% న్యాయం చేయాలి. ఒకవేళ నిజంగా 100% న్యాయం చేయకపోయినా కొద్దిగా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా ఓకే ఇది మిస్టేక్ అయిందా మళ్ళీ నేను సెట్ చేస్తానని చెప్పాలి. ఎందుకంటే అలా అయితే నన్ను నమ్మిస్తారు కదా, లేకపోతే ఇంకా తిను ర్యాష్గా ఉంటుంది ఇలానే చేస్తా అంటుంది అంటే అసలు ఎవరూ రారు కస్టమర్స్. ఈ వృత్తిలో మెయిన్గా మనకు ఉండాల్సింది ఏంటంటే పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే కస్టమర్స్ ఎలా ఎంతసేపు చెప్పినా కూడా మనం దాని గురించి ఆలోచించి ఓకే నేను చేస్తాను అని మాత్రమే చెప్పాలి. కానీ అది అట్లా కాదు ఇట్లా, ఇది ఇట్లా కాదు అట్లా అని చెప్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇంకొకసారి మన దగ్గరికి రానే రారు. ఏ ఫీల్డ్లో అయినా మనం స్టార్టింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం. చెయ్యంది అసలు దాన్ని ఎలా నేర్చుకుంటాం? మిస్టేక్ చేయంది అసలు ఎవ్వరూ ఉండరు ఏ ఫీల్డ్లో అయినా. ఈరోజు ఈ స్టోరీ చెప్తూ ఈ బ్లౌజ్ కటింగ్ గురించి నేను చెప్పలేదు కదా మీకు. ఇది వచ్చేసి చెస్ట్ వచ్చేసి 10 ఇంచెస్, వేస్ట్ వచ్చేసి 34 ఇంచెస్, ఇంకా లెంత్ వచ్చేసి 14.5 ఇంచెస్ బ్లౌజు. ఇది హై నెక్ కదా, ఫుల్ షోల్డర్ తీసుకున్నాను, 7.5 షోల్డరు, 7.5 ఆర్మ్ హోల్ తీసుకున్నాను. వెనకాల 3.5 ఇంచుల కిందికి డౌన్ చేసుకొని కొద్దిగా నెక్ డీప్ చేసుకొని మధ్యలో మాత్రమే ఇలా హార్ట్ షేప్, అంటే మనం ఫస్ట్ 4 మడతలు వేసుకొని కట్ చేస్తే హార్ట్ షేప్ రావాలి. ఆ హార్ట్ షేప్ ఇలా ఫ్లవర్ షేప్ వస్తుంది. కట్ చేసుకుంటే మీకు వీడియో స్టార్టింగ్ చూస్తే ఉంటే మీకు అర్థమవుతుంది. కట్ చేసుకొని ఇంకా దానికి బక్రం వేసుకొని ఇంకా దాని నెక్ను ఉల్టా చేసుకోవడమే. ఇక్కడ ఏంటంటే మనం చేసేటప్పుడు కుట్టేటప్పుడైనా ఈ పాయింట్స్ ఉన్నాయి చూడండి, ఇలా ఎడ్జ్ పాయింట్స్ మాత్రం కరెక్ట్గా రావాలన్నట్టు. అసలు ఈ బ్లౌజ్లో మెయిన్ అదే, ఆ ఎడ్జ్ పాయింట్స్ కరెక్ట్గా వస్తే బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ బ్లౌజ్ కూడా ఏ సైజు వరకైనా ఇలాంటి డిజైన్స్ పెట్టుకోవచ్చు. కాకపోతే కొద్దిగా షోల్డర్ బ్రాడ్ అంటే వెనకాల డీప్ బ్రాడ్గా ఉన్నప్పుడు మాత్రమే ఇలా 3.5-4 ఇంచెస్ ఇలా తీసుకోవాలి. కొద్దిగా చిన్న సైజు బ్లౌజ్ అయితే బ్రాడ్ విడ్త్ అనేది తక్కువ తీసుకోండి.
అంతేనండి, సింపుల్గా అయిపోయే నెక్ డిజైన్ చూసారు కదా. ఇంకా ఈ నా మాటల విషయానికి వస్తే మీరు కూడా ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేశారా అంటే మీ టైలరింగ్ ఫీల్డ్లో అలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.